ఎలాంటి ఆధారాలు లేకుండా నగదు తరలిస్తే కఠిన చర్యలు తప్పవని అనంతపురం టూ టౌన్ సీఐ క్రాంతి కుమార్ హెచ్చరించారు. శుక్రవారం అనంతపురం నగరంలోని నాయక్ నగర్లో ఆయన వాహనాల తనిఖీ కార్యక్రమాన్ని ఎస్ఐ ఋషేంద్ర బాబుతో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా నగరంలోని రామాంజనేయులు అనే వ్యక్తి ఎలాంటి ఆధారం లేకుండా రెండు లక్షల అరవై ఐదు రూపాయల నగదును తరలిస్తుండగా స్వాధీనం చేసుకున్నట్లు ఆయన వెల్లడించారు. Flying squad team, video surveillance team నేతృత్వంలో దాడులు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. నగరవాసులు తప్పనిసరిగా తగిన ఆధారాలతో నగదును తీసుకుని వెళ్లొచ్చని తెలిపారు.
పెట్టి పెట్టి ప్యాక్ చేయండి ఇట్లా బయటకు.
ఇప్పుడు అన్నీ కూడా చెక్ చేయాలి.
కానీ దిగుమనా
బ్రదర్, డిక్కీ ఓపెన్ చేసి రండి ఇప్పుడు. ఒక సెకండ్ రండి సార్.
ఏమన్నా ఒకసారి కొంతమంది ఏం చేస్తారు, అవి ఇవి అని చెప్పి మా మీద రిటర్న్ వస్తారు. సో మీరున్నారనుకో.
రాము, క్యాపీ రాము, నా క్యాపీ.
అది వస్తాం సార్.